స్వామి దేవాది దేవా గురు రాఘవేంద్ర, అనుదినము నీ పూజ చేసేను స్వామి మహాదేవా. జై శ్రీమద్ రమారమణ గోవింద, జై రాధికారమణ గోవింద, శ్వాసవచనమనే పాదమే కది గోవింద గోవింద. దేవి మెడలేనమ్మ, కొండమ్మ దేవి మెడలేనమ్మ, ఆ స్థానమెడకు కొండమ్మ బామ మెడలేనమ్మ. మరి తెల్లగా మెరసడి, తెల్లగా మెరసడి దంతము కాంతుల దిగ దిగ మెరసడి కొండమ్మ దేవి మెడలే. మరి సరిగమ్మ పదనిస, సరిగమ్మ పదనిస సామి పాడుతా కొండమ్మ దేవి మెడలేనమ్మ. ఆ స్థానమనకు బాబు, ఎవరినైనా నువ్వు అంటే?
అవురా అవురా. అయ్యమ్మ చిరుత ఓ సోసి రకసి కట్టేసి పల్లె పూలు పడిపోతుంది. ఎదలో ఏదేదో కలబడిపోతుంది. ఏ కుమారే ఏ కుమారే,
బాబు, బాబు ఏంది ఎవరు అంటే పడస్తావు?
నేను గుర్తుపట్ల, నేను మమ్మీ మంచిది
ఎవరినైనా నువ్వు? మా మంత్రి వాడివా? మా మంత్రివాడికి ఇట్లాంటి కుర్రలని ఏంటి లేవే మాట్లాడా బాబు.
ఖుషి అదే
అయినా నువ్వు ఎప్పుడు నాకు కొత్తగానే కనిపిస్తావురా
ఏం చేస్తాం మరి?
బాబు. ఎవరినైనా నువ్వు?
నేను మమ్మీ మంచిది.
మా మంత్రి వాడివైతే నువ్వు కాదు. మా మంత్రి వానికి ఇట్లా ఎందుకు లేవు నాయనా.
మా ఈ విఆర్ఓ చెప్పినాడు, ఇట్లా పొడువుగా ఎంటికలు గంటలు గంటలు పెంచుకుంటే ఆరు వేలు ఇస్తారంట పెన్షన్.
ఏమని?
ఇంకా ఇంకా
పెన్షన్ కోసం పెంచుకున్నావా?
రంగు ఏ పిల్ల తెల్లది.
అయితే నీకు అవి బాగలేవురా.
ఇదేం ఒరిజినల్ కదమ్మా, డూప్లికేట్.
అంటే
దేకో
నేను దేకలేనైనా వయసులో.
దేకో, అటు వరకు సిమెంట్ రోడ్డు వేసినారు, బాగా కొట్టకపోతుంది ఇది
సరే, దాన్ని ఎక్కడ ఎత్తుకు లోపల పెట్టేసి రాపో.
లోపల.
ఆ పెట్టరాపో.
ఇదెవరు ఏం బొచ్చి బంగం చూసింది సస్తాను పెట్టలే. ఏం పని నీకు అన్నం లోపల పెట్టేస్తా,
ఆడ పెట్టేద్రా మేకలు చూస్తే గిరగని దింపేసి
ట్రిమ్మింగ్ చేపించేస్తా.
ట్రిమ్మి కొద్ది నా పుట్టుకొద్ది ఇట్లా ఇటు పట్టుకో.
ఎత్తుకోండి సిక్కింటికి ఎత్తుకో. మా
బాబు ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావు.
ఒరిజినల్ బాగుందా?
అవునా? సరే, ఇప్పుడు బాగున్నావులే.
పదమ్మ అయితే కథలేక.
ఎక్కడా బాబు తలారి? సరే, నా యొక్క పల్లి యొక్క వృత్తాంతమైన నీకు తెలుసు, ఆలకించు నాయన.
ఏమని పల్లె పట్టణ కులగోత్రనామదేమో తెలుపగలరు తల్లి?
జై శ్రీమద్ రమ రమణ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. దేశమున్నది పావుగొండ మాది, పావుగొండ మాది. గోవింద పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నారాజుడండి. గోవింద నాగిరెడ్డి భార్య నేను శ్రీలమ్మ కొండమ్మలో దేవి కొండమ్మను.
దేవి ఏ కొండమ్మ
బాబుతరారి పడమటొక్క రాజ్యము పావుగొండాపురి పట్టణము.
పడమటక రాజ్యము, పాల్గొండ పరిపట్టణము,
ఆ పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరు శీలమ్మ కొండమ్మ అంటారు నాయన.
పాల్గొండ పరిపాలన చేస్తున్నా. ఆహా, పదివేలు వందనాలమ్మ కొండమ్మ దేవి.
చల్లగా ఉండు తలారి.
ఎరక ఎన్ని
ఏంటి?
నీకేమన్నా బుద్ధి ఉందా?
ఏనాయనా?
కొండమ్మ నువ్వా?
నేనే.
పెళ్ళిందా?
అయిందిరా.
ఎంతమంది బిడ్డలు?
ఆరు మంది బిడ్డలు, ఆరు మంది కొడుకులు, కోడాలు గాని ఉన్నారు నాకు.
ఎంతమందిని కన్నావే?
ఆ
ముక్కలేక ముక్కుపుల్లలు పెట్టినావా?
పెట్టుకున్నా నాయన.
చెవుల్లో కమ్మలు పెట్టినావా?
ఆరా డౌటా?
పూలు పెట్టినావా? ఎంతెంత ఉన్నాయమ్మా నీకు సొత్తులు?
ఏంటివి మావంతా పెద్ద పెద్దవులే.
ఇదేందిమ్మా?
ఇది మెడహారం నాయన, ఇది కంఠహారము.
అది నాకు కూడా ఉందమ్మా గంటారము.
ఏంది కంఠహారం ఉందా? మాకు గంటలు ఒక్క హారాలే.
అట్లున్నాయి కదా.
ఆ
ఇన్ని పెట్టుకొని తెచ్చినావు, కాళ్ళు మీట్లు పెట్టుకునేకేం రోగమా?
రోగం కాదు తప్పుడు ముండా బాబు.
ఇంకేమే
మా రెడ్డి వారు ఏడు రాజ్యాలు రాజ్య పరిపాలన పోతా ఉంటాను ఆయన.
ఆయప్ప రాజ్య పరిపాలన చేసి కాళ్ళు మీట్లు పెట్టుకునేకి.
మా రెడ్డి ఎక్కడున్నా సలహా ఉండాలని మెట్లు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చిన బాబు.
మీరు నేర్చుకోండి, మీ మొగుళ్ళు ఎక్కడైనా పోతే కాళ్ళు మీట్లు అంటే ఫ్రిడ్జ్లో పెట్టండి. అట్లా అయిపోయి చల్లగా కాకుండా రోజు ఫ్రిడ్జ్లోకి వేసి బేగా లేచేయండి. పద్దెన్నే మేగడపాలి ఎట్లా మామూలుగా బుడతకు వచ్చేట బుడద కూడా లేవు లేచినాయి నీకు.
అయ్యయ్యో బాబు, సరేలే.
మా
మరి మాకు కలిగిన సంతాన సౌభాగ్యం మీకు తెలుసుకున్నదా?
ఏమని సంతాన సౌభాగ్యం తెలుపగలరు తల్లి?
నీలాంటి బిడ్డలు నాకు ఎంతమంది అనగా?
అయ్యా నా ఎంత బిడ్డలుండరా ఎట్లా?
అయ్యా నీకన్నా పెద్దవాళ్ళైన బిడ్డలు చెప్తాను, ఆలకించు బాబు.
ఆహా
గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద మాకు కలిగినారే పాల్గొండలోన.
కొడుకుల సంపద గోవిందా
ఆరు మంది కోడళ్ళ సంపద మాకు కలిగినారే పాల్గొండలోన.
గోవిందా పాల్గొండాలోనా
ఆరు మంది మాకు కొడుకుల సందున ఆడబిడ్డ లేదే,
గోవిందా
ఆడబిడ్డ లేదే.
గోవిందా ఆరు మంది ఆడబలాలేదే ఆడబలాలేదు
కుల గోత్రమెత్తియో తలవడానికి ఆడబిడ్డ లేదే,
దేవదేవా
ఆడబిడ్డ లేదే మాకు.
ఆడబలాలేదే ఆడబలాలేదు.
మాకు
మా
ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాల సంపద నాయన.
ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాండ్ల సంపద
కొడుకులు కోడాల సంపద మాకు కలిగిన ఆరు మంది కొడుకుల సందనైనను కులగోత్రం ఎత్తి తలవడానికైనను మాకు ఆడబిడ్డ సంతానమైన కలగలేదు నాయన.
కలిగినా ఆహా మరి ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాన్ని వండుకొని ఆడబిడ్డ కోసం బాధపడుతున్నావా?
నిజమే.
అయ్యో అతాగు పదం పదమ్మా అంగళ్ళలో పశువులాసి పట్ట కడితే
ఎక్కడ్రా పశువుల హాస్పిటల్కు ఆడికెందుకు బాబు?
ఊరి అమ్మ మొన్న మా సీమాను పిలుచుకో మీ సూది వేయించి ఎంతలా వద్దు నేను నిందో
రే తప్పుడు నేనేమో ఏంది కళ్ళకు
అయ్యా ఒకే సూది పదం మీదకి వస్తావు.
సూదులకి రేపించకూడదు, నాకు కన్నులు పడతాయి నీకు.
అట్లా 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 వద్దా?
ఆహా, వద్దు.
నా చేత రాదే.
ఏందప్పా ముందు ఇస్తా అంటులే
ముందు ముందాక ఇస్తా అంటే మర్చిపోయింది నీకా
ఏ పెద్ద పిలుస్తాడు చూడరా.
మా?
బాబు.
అయితే ఆడబిడ్డ సంతానం కలగాలని పాల్గొండపురి పట్టణమున ప్రజలకు ఏవైనా పూజలు నోములు వ్రతాలను వచ్చినారా తల్లి?
తెలుగుని అలకించు నాయన.
అలాగనే తెలుపమ్మా.
జై రాధికారమణ గోవిందా గోవిందా. దేవదేవా నారాయణ.
దేవదేవా నారాయణ.
రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ.
రామ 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 రామ
చీమలకైనా చక్కెర పోత నీలమ కొండమ్మ నీలమ కొండమ్మ.
గోవింద
పాములకైనా పాలు పోసింది పాము గుండలోనా. పరమా పతివరత
అయ్యో
పాలు లేని ప్రతి బిడ్డలకైనా పాలే దానములు, పాలే దానములు.
పలులేని కూడా బలదానములు బలదానములు
తలారి బాపు తలారి. మరి చీమలకైనా చక్కెర పోసాము.
చీమలకు చక్కెర.
పోసిన పాములకైనా పాలు పోశారు,
పాములకైనా పాలు పోసాము, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలు దానము చేశాము.
పాలదానములు చేసిన.
ఎన్ని దానములు చేసినా ఏ పరంధాముడైనా అక్కడ నుంచి మాకు ఆడబాల సంతానం అని ఇవ్వలే కదా నాయన.
ఆహా, కరుణించి ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానం కలదమ్మా.
కలగలేదు బాబు.
అయిన ఈ కాలంలో పాములకు పాలు, చీమలకు చక్కెర, పిల్లలు చాక్లెట్లు ఇస్తే బిడ్డలు పుట్టాడా?
ఏం చేయాలా?
సాయంత్రం ఆరైందనుకు మగవానికి అడ్మీటర్లు ఒక క్వార్టరు, ఒక గ్లాసు, పది రూపాయలు శనగింజలు, నూరు గ్రాములు చికెన్ పకోడా, ఒక స్ట్రింగు ఇట్లాంటివి ఉంటే మోరీల మీద కూర్చొని ఏడుస్తారు.
అవన్నీ ఎందుకురా?
మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చి ఏడుస్తారు. అప్పుడు పుడతారు బిడ్డలు.
ఏం తెలిసే తేరా?
పేరు కదమ్మా, పేపర్.
సరేలే బాబు, అట్లా బిడ్డలు మా కుదురా, అరవై ఏళ్ళ వయసు నాకు
మా చూడు అన్న కాళ్ళేమ్మా.
బాబు. సరే
ఇంకా అరవై నా బుద్ధి నుంచి అరవై అరవై మొన్న మోపిస్తాను అమ్మా.
బాబు, అయినా మరి ఎన్ని దానములు చేసినా మాకు ఆడబిడ్డని కలగలేదురా.
మరి ఇంకా ఆ పెద్దమ్మ ముందాక ఇస్తున్నట్టు పెట్లు పుడతారు నీకు.
అయ్యో ఇప్పించగలపు నాయన పో.
ఏంది ఒక్క కాదా? ఒక్క కాదు, ముందాక
అవునా? యాయాకైతేమి నాకు బిడ్డలు కావాలంతే అంతే.
నమిలే అంతకాక రా, నేను ఒక ఆకేస్తా నమ్ముదువా?
ఏమాకరా
చేతి కింద రా.
బాబు, ఎక్కువ మీ పిల్లలు తిరిగి నాకు.
అన్నీ అయిపోయినాయిలేమ్మా.
బాబు సరే, మరి ఇందులో సభాముఖానకై
ఆహా అమ్మా, ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానం లేదంటున్నారు కనుక మీ విలువెలుపు దేవుడు ఎవరు తల్లి?
బాబు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నాయన.
సతీ సమేతంగా కదిరి కోగిలికైనా చేరవెళ్ళి మున్నూరు రూపాయలు ముడుపు కట్టి కదిరి దేవుడు వరపడినా కదిరి దేవుడు కనికరించి ఆడబిడ్డ సంతానం ఇచ్చిరేమమ్మా.
అవునులే, చక్కటి ఆలోచన తెలిపావు.
చక్కగా
ఇటు మాటలు ఇటువంటి ఇటువంటి మాటలైన మా రెడ్డి వారితో తెలిపి సత్యపతి సప్రవార సమేతముగా కదిరికోల పట్టణానికి అలాగిన బయలుదేరుదాము నాయన.
తెలిపి ఆహా అలాగేనమ్మా.
తలారి మరి సభాముఖాన అబ్బాయి ఎక్కడా?
ముఖానా అప్ప అక్కడ ఏంటికి అక్కడ ఆయనకు మోకాలు నొప్పులు అంటే ఏంటికి ఎక్కుతుంది ఇంకా
ఎక్కడా? యార్రా బాబు యాడున్నాడు అని.
ఆ చరముల కొలుగురు నాగా బయలుదేరుదాం తల్లి.
అలాగే బయలుదేరుదామా? ఆహా, పదలే పోదాము తల్లరి వాడ, నా రెడ్డి ఉన్న తాళ మేడకు రాలే పోదాము తల్లరి వాడ.
అవునా?
ఒరే కరగట్టుడు, ఒరే కరగట్టుడు, కాకట కట్టుడు కల్పన పోవగా పదలే పోదాము తల్లరి వాడ, నా రెడ్డి ఉన్న తాళ మేడకు రాలే పోదాము తల్లరి వాడ.
అది పికప్ కాలేదులే బండి.
సరేలే, ఎటు ఉన్న తల మేడకైనా చేరవచ్చు ఉన్నాము.
ఆహా అవును తల్లి,
ఒకసారి మా రెడ్డి వారిని పిలిపించిన ఆయన.
సమరాగ్నేశ్వరముగా అపారెడ్డి వారు ఈడెక్కడ పోయిన రాగి పిండి కోసం.
ఏమిరా
ఆయమ్మ నాకు బిడ్డలో రామందనకు ఏదో దరకా ఇసుకలో బిసుకు అంట.
ఎక్కడ నా భార్య?
నువ్వుంటే ఆయమ్మ ఉండదు, ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, బాగుపడతారు మీకు బిడ్డలు.
ఏయ్ నిన్నారా?
నన్ను నమ్మరు. ఎక్కడన్నా దొరకపోదామని.
అలాగే పిలిపించాడు నా భార్యను.
అమ్మా కొడవలేవి వచ్చినాడు రామ్మా.
నాయన తలారి ఎక్కడున్నా నాయన రెడ్డి?
కన్నపల్ల
బాబు ఒకసారి చూపించు, చూపించరు ఒకసారి.
అయిందే నీ మాటలకు బా, నేనేం చూపించేది నీకు?
ఏమి మా రెడ్డి వారిని ఒకసారి చూపించు అన్నా.
కన్నపల్ల దాడ పంచి ఎగబెరుక్కుంటాను చూడమ్మా దాడ.
కనపల్ల నాయన. ఎవరు ఆ నాకు తండ్రితో సమానం నాయన. నేను
మా ఆడున్నాడు చూడు,
తలారి మా రెడ్డి వారు చూడగా
చింతమాటల కొట్లకు పొన్నిట్టున్నాడు.
ఏయ్ గుణవంతుడ వల్లే ఉన్నాడని చెప్పు.
మా రెడ్డి వారికి ఏం తక్కువ నాయన?
క్వాంటిటీ ఎక్కువైపోయిందమ్మా.
సరే, అటువంటి రెడ్డి వారికైనాను చక్కగా పదపులు చేద్దాం తలారి.
చక్కగా చేయకుండా వంకొని చెయ్యమ్మా.
నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద. అయ్యో దండమండి పది వేలు దండము నా ప్రాణ నాద నా ప్రాణ. అయ్యో దాగి ఒదిగి వల్లారెడ్డి కళ్ళకు దండము లేవేశా నీలమ కొండమ్మ. ప్రణేశ్వర,
భార్య
అందమైన మీ పాదములకు పదివేల వందములండి ప్రణేశ్వర.
సుఖీభవ చల్లగా వర్ధిల్లు భామ.
లేయ్యా లేయ్యా
అయ్యా నేనన్నారు, నువ్వేది అనేది మాకు తెలియదు అనేది.
వాడే నిన్నంటాడు.
కట్టుకుని పిల్లం తెలియదు.
ఏం చేపులా
ఏం చేయాలి ఏం చెప్పలే.
మళ్ళీ రాత్రి వచ్చి
ఏయ్ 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 మొగుడు నీదే వాడా?
వాడి బిడ్డలే మనకు చూడు,
నువ్వు అర్ధ గంట ముగ్గురు రీ ఎంత నేను మళ్ళా ఏ
అయ్యా అవునా?
వాడి వాడి బిడ్డలే.
ఏగలాడేది
బిడ్డ బిడ్డ బిడ్డను వాడికంతా నీకు తెలియదు.
చూడు మొన్న
లేదులే నాయన, నువ్వు బిడ్డ పేరేలా
చూడు చూడు.
బజ్జి ఆడున్నాయా
ఏ పో ఆడ పెట్టి
లోపల అన్నమూతలు ఉంటాయి బాబు.
పాతాండా
ఆయన మరో పల్లె ఉంటుంది. బాబు సరే కానీ మరి
భామ కొండమ్మదేవి ఏమి?
పిలిచివా
నిన్న బాబు కానకై చేరవచ్చున్నాము కనుక
ఏయ్ ఏయ్ పిలిస్తే నేను పిల్లలనే మాట మాటకు పిలుస్తావమ్మా పిలుస్తావమ్మా అంటే
పిలిచివా నీకేళ్ళంత అనుమానం
ఏమండి ఏమండి
అనుమానం అంటే చూడు.
నిన్నే
ఏయ్ ఏ గాడిది ముగ్గురిని ముందర పెట్టుకొని మన ఏమో
ఏమే
నిన్ను ఏమండి పసిపెట్టినట్లు అన్నద్దు అని
వాడి బిడ్డ వాడిని ఏమనద్దండి.
అనుమానం నా కొడుకు.
ఏయ్
కత్తి మరిచిపోయినావు అంటే దా
ఆహా అట్లాంటివి
దానికి
ఇరవై ఏంటి అమ్మ పొద్దునవి.
తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే అనురాగం. తెలియా నా ప్రియతమా, ఎన్నో వసంత వేళలలో వలపుల కోయలలు కాసే,
ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలు
ఎన్నో పున్నమి రాత్రులలో.
వెచ్చని కౌగిలలో హాయిగా వెచ్చని కౌగిలలో
అవునండి ప్రణేశ్వరా,
నా మనసు నిండలేదే, ఏ నాటి బంధమే అనురాగం, ఏ నాటి బంధమే అనురాగం.
అవునండి ప్రణేశ్వరా. తెలియా నా ప్రియతమా,
ఆరెవరి
ఎప్పుడు నీవు నా తోడుంటే ఎన్ని వసంతాలైతేనేమి,
ఎన్ని వసంతాలైతే
కనులకు నీవు కనబడుతుంటే ఎన్ని పున్నములు వస్తేనేమి, వెచ్చని
నా హృదయములో తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏ నాటి బంధమే అనురాగం తెలియా.
ఆ నా ప్రియతమా ప్రణేశ్వరా.
నీకు సభ మందిరమున నిన్ను పిలమ్మున నీ మనమున సందేహం కలుగు.